హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harshita. Welcome back to Harshes Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎగ్ బిర్యానీ చేయబోతున్నామండి. ఇలా నేను చెప్పినట్లు చేస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నేనైతే ఇక్కడ నార్మల్ రైస్తోనే చేశానండి. మీకు నచ్చితే బాస్మతితో అయినా చేసుకోవచ్చు. సేమ్ కొలతతో కరెక్ట్గా వస్తుంది. మన ఛానల్కి మీరు ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడవచ్చు. ఇప్పుడు వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఏ విధంగా చూసేద్దామో రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద నేను కుక్కర్ పెట్టుకున్నానండి. నేను కుక్కర్ని యూస్ చేసుకుంటున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకున్నానండి. వీటన్నిటిని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం దోరగా ఫ్రై అయిన ఈ పలుకులన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఈ ఉల్లిపాయలన్నింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకోస్త ఫ్రై అయితే బాగుంటుందండి. ఇగోండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని వీటన్నింటినీ కూడా ఇప్పుడు పక్కన తీసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వీటన్నింటినీ కూడా పక్కన తీసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా మనం ముందుగా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు ఇందులో నేను కొంత కాస్త క్రిస్పీగా ఫ్రై చేసుకుంటున్నాను. నెమ్మదిగా తిప్పుకుంటూ అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రేక్ అయిపోకుండా నెమ్మదిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాక వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ అన్నీ కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నేను మసాలా దినుసులు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఈ వీడియోలో చూపించిన వీటన్నిటిని కూడా మసాలా దినుసుల్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా కాస్త దోరగా అన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిరప చీలికలను యాడ్ చేస్తానండి. వీటిని కూడా ఇప్పుడు మళ్ళీ కొంచెం కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా అంతా కూడా బాగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇలా మగ్గేలోపు ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని చూడండి, ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి.
ఇప్పుడు వీటిని కడుక్కొని నీళ్ళు పోసుకొని పక్కన నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా అంతా బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది స్మెల్ పోయేలాగా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ముందుగానే రైస్ అనేది వాటర్ పోసుకొని నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది మనకి ఉడికేటప్పుడు త్వరగా కుక్ అయిపోతుందండి. అందువల్ల ముందుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతా ఇందులో యాడ్ చేసిన తర్వాత ఈ అడుగు నుంచి కూడా మొత్తంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి బాగా. ఈ విధంగా అడుగంటకుండా అడుగు నుంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 కప్ పెరుగును కూడా ఇందులో యాడ్ చేశానండి. ఇప్పుడు మళ్ళీ ఇదంతా కూడా అడుగు నుంచి కూడా బాగా ఈ రైస్కి పెరుగు మసాలా అనేది బాగా పట్టేలాగా అడుగు నుంచి కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ నేను యాడ్ చేసుకున్నానండి. నేను ఇక్కడ 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి గరిటె పెట్టి. ఇదే సమయంలో కొద్దిగా మనకు సాల్ట్ సరిపోయిందా లేదనేది చూసుకొని సాల్ట్ అనేది ఈ టైంలో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కోసం నేను గరం మసాలా యాడ్ చేశానండి. అదేవిధంగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ను కూడా ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ను కూడా ఇందులో యాడ్ చేసిన తర్వాత కొద్దిగా మిల్ మేకర్ 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేశానండి. మిల్ మేకర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే పూర్తిగా స్కిప్ చేయవచ్చు. మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, అందుకోసం నేను యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆవిరంతా పోయాక తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.